Q nine న్యూస్కు స్వాగతం. ఈరోజు తెలంగాణ సెక్రటేరియట్లో పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీమతి సీతక్క చేతుల మీదుగా బంజారా శక్తి మూవ్మెంట్ యొక్క క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి గారితో మరియు రాష్ట్ర ప్రభుత్వంతో రాబోయే ఫిబ్రవరి పదిహేనున ఈ రాష్ట్రంలో నివసిస్తున్నటువంటి నలభై లక్షల మంది బంజారా బిడ్డల యొక్క మరియు దేశంలో నివసిస్తున్నటువంటి కోట్లాది బంజారా ప్రజల యొక్క ఆరాధ్య దైవం అయినటువంటి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని జనరల్ హాలిడేగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని బంజారా శక్తి మూవ్మెంట్ యొక్క వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి శ్రీ మేఘావత్ సంతోష్ నాయక్ గారు కోరారు. అలాగే వారితో పాటు రాష్ట్ర యువజన ప్రెసిడెంట్ రవి నాయక్, జిల్లా ట్రెజరర్ బాదావత్ రవికుమార్ నాయక్, అలాగే రమేష్ నాయక్, రాష్ట్ర యువజన ఉపాధ్యక్షుడు దేవేందర్ నాయక్, సినీ హీరో అయిన దిలీప్ రాథోడ్ కూడా పాల్గొనడం జరిగింది. అనంతరం బంజారా శక్తి మూవ్మెంట్ వ్యవస్థాపకుడు సంతోష్ నాయక్ మీడియాతో మాట్లాడారు.
మోటార్ వెహికల్స్ లేనటువంటి కాలంలో కాలిబాటలో అతను ధాన్యాల వ్యాపారం కానీ, నవరత్నాల వ్యాపారం కానీ, ఉప్పు వ్యాపారం కానీ చేయడం జరిగింది. అటువంటి మహనీయుడు ఇటు గుజరాత్ నుంచి పశ్చిమ బెంగాల్ వరకు ఆ రోజు ఉన్నటువంటి అఖండ భారతదేశంలో అనేక ప్రాంతాలు కాలిబాటను తిరగడం జరిగింది. మరి అతను ఒక గొప్ప వారియర్ గాను, ఒక ఫిలాసఫర్ గాను, ఒక గొప్ప వేదాంతిగాను, ఒక మహా పండితుడుగాను ఈ యొక్క అంతకు ముందు కొన్ని వేల రెండున్నర వేల సంవత్సరాల ముందు బుద్ధుడు ఏదైతే ఈ ప్రపంచానికి ఆ ప్రబోధించిండో, అహింసను వీడాలి, ఆ అబద్ధాలు ఆడరాదు, సత్యమునే పలకవలెను, మంచి మంచి విషయాల్ని మనము వ్యాప్తి చేయాలి అని ఏదైతే చెప్పాడో సేవాలాల్ మహారాజ్ కూడా అదే చెప్పడం జరిగింది. ఆయన ఒక గొప్ప వారియర్. మరి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు నలభై లక్షల మంది జనాభా గల బంజారా బిడ్డలు నివసిస్తా ఉన్నారు ఈ తెలంగాణలో. మరి వారిని ఆ బంజారాలను లంబాడీలుగా మనం పిలుస్తూ ఉంటాం మన లోకల్ భాషలో. మరి అటువంటి బంజారా బిడ్డల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి సంత్ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జన్మదినం ఫిబ్రవరి పదిహేనో తారీఖున రాబోతా ఉంది. కాబట్టి దయచేసి మన కాంగ్రెస్ బంజారా బిడ్డల మనసెరిగినటువంటి ప్రభుత్వం కాబట్టి నేను ఈ గవర్నమెంట్ యొక్క ముఖ్యమంత్రి గారైనటువంటి పెద్దలు రేవంత్ రెడ్డి గారిని మరియు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారిని సవినయంగా కోరుకుంటూ, సార్ మీరు సంత్ సేవాలాల్ గారి యొక్క జయంతిని జనరల్ హాలిడేగా ప్రకటించి ఈ రాష్ట్రంలో ఈ ఈ దేశంలో ఈ రాష్ట్రం నుంచే స్టార్ట్ కావాలని కోరుకుంటూ, ఈ రాష్ట్రంతో పాటు భారతదేశంలోని మిగతా రాష్ట్రాల్లో నివసించేటటువంటి బంజారా బిడ్డల యొక్క ఆత్మగౌరవాన్ని, వారి యొక్క అభిలాషాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు కాబట్టి మీకు రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తా ఉన్నా. జై సేవాలాల్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.